ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి రైతు వేదిక నందు సత్తుపల్లి శాసన సభ్యురాలు doctor Matta Ragamayi Dayanand CM relief fund చెక్కులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పెనుబల్లి మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలో మంజూరైన అభ్యర్థులకు చెక్కులు పంపిణీ చేశారు. మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బలపరచాలి అని అన్నారు. కుంపెనకుట్ల గ్రామ పంచాయతీ నుంచి నూతనంగా ఎన్నికైన సర్పంచ్ నారుమల్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒకళ్ళు మరియు కళ్యాణ లక్ష్మి నుంచి ఇద్దరికి వచ్చాయని అన్నారు. సత్తుపల్లి శాసనసభ్యులు ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ మేడం గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
Welcome to star9 News. Penuballi reporter Seelam Gopi. ఇప్పుడు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎమ్మెల్యే రాగమయి గారు ఇక్కడ రైతు వేదిక నందు పెనుబల్లిలో పంచడం జరిగింది. వివిధ గ్రామ పంచాయతీల నుంచి, కుప్పెనగుంట్ల నుంచి నూతనంగా ఎన్నికైన మన రంజిత్ గారు, మన వెంకటేశ్వరరావు గారు మన ముందు ఉన్నారు. వారి వారి నుంచి చెక్కులు వారి పంచాయతీ నుంచి ఎవరెవరికి వచ్చినాయో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఈరోజు Kalyana Lakshmi and CM relief fund release అవ్వటం జరిగిందండి. పెనుబల్లి మండలం సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి రిలీజ్ అవ్వటం జరిగింది. మన ఎమ్మెల్యే గారు రాగమహేష్ గారి చేతుల మీదుగా కుప్పినగుంట్ల పంచాయతీకి వచ్చేసి సీఎం రిలీఫ్ ఫండ్ దొడ్డ శ్రీనివాసరావు గారికి 75,000 శాంక్షన్ అయిందండి. దానికి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి తర్వాత కూరపాటి కృష్ణవేణి వాళ్ళ అమ్మగారు వచ్చేసి భారతి, వీళ్ళిద్దరికీ మనకి కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా రావటం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో.
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎంతమంది ఎన్నికయ్యారు? తర్వాత కళ్యాణ లక్ష్మి నుంచి ఎంతమంది ఎన్నికయ్యారు మీ పంచాయతీ నుంచి?
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక్కళ్ళండి 75,000 శాంక్షన్ అయినాయి. కళ్యాణ లక్ష్మి నుంచి ఇద్దరు శాంక్షన్ అవటం జరిగింది. 2 చెక్కులు వచ్చాయండి.